నిషిద్ధ సిపిఐ మావోయిస్ట్ పార్టీ సభ్యుడొకరు అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం OSD జగదీష్ అడాలి ముందు శనివారం లొంగిపోయాడు. లొంగిపోయిన మావో సభ్యుడు మడకం హిడ్మాను ఎటపాక పోలీస్ స్టేషన్లో మీడియా ఎదుట ప్రవేశపెట్టిన OSD వివరాలు వెల్లడించారు. మడకం హిడ్మా చిన్న వయసులోనే మావోయిస్టు దళంలో చేరాడని, అనంతరం రెండు ముఖ్యమైన ఎన్కౌంటర్లో పాల్గొన్నాడని OSD తెలిపారు. ఇతనిపై లక్ష రూపాయల రివార్డు ఉందని, రివార్డుతో పాటు అర్హత గల అన్ని సౌకర్యాలు అందించడం జరుగుతుందన్నారు. అలాగే మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి వచ్చి వ్యక్తిగత, కుటుంబ అభివృద్ధితో పాటు సమాజాభివృద్ధికి తోడ్పడాలని OSD ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో C R P F one forty one battalion deputy commandant Patra Spoorthi, inspector Satyanarayana, Etapaka circle inspector Kannaparaj, S I Appalaraju, C R P F two twelve battalion second in commandant Dinesh Kumar, Subedar major Sheikh Bahadur Singh తదితరులు పాల్గొన్నారు.
రోజు మన ASR జిల్లా జిల్లా డిస్ట్రిక్ట్ పోలీస్ సమక్షంలో ఒక party member P M cadre Maoist ఒకరు సరెండర్ అవుతున్నారు. ఇతని పేరు వచ్చేసి మడకం హిడ్మా. ఇతని age around eighteen years and Guttigoya community. ఈ మోర్పల్లి పంచాయత్ నుంచి చింతల్నార్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సుక్మా డిస్టిక్ అనే అతను ఇతను. సో ఇతను మన దగ్గర ఈరోజు సరెండర్ అవుతున్నారు. ఇతను బేసికలీ ఇప్పుడే జస్ట్ ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ అతను ఉన్నారు. సో ఇతను ట్వంటీ ట్వంటీ టూ ఏప్రిల్లో పార్టీకి జాయిన్ అయిపోయారు. ఈ జగరగుండ ఏరియా కమిటీ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఆ పార్టీకి చేరుకున్నారు. అది అయిపోయిన తర్వాత అక్కడ మిలిటరీ ట్రైనింగ్ కూడా జరిగింది. Twenty twenty two to twenty twenty three వరకు అక్కడ లోకల్ ఏరియా కమిటీలోనే పని చేశారు. అది అయిపోయిన తర్వాత ఇతని టెన్త్ ప్లాటూన్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ట్వంటీ ట్వంటీ త్రీలో. అది అయిపోయిన తర్వాత అగైన్ అతనికి యాజ్ అ పార్టీ మెంబర్ అని ర్యాంక్ ఇచ్చారు. అది అయిపోయిన తర్వాత అగైన్ సేమ్ అతను టెన్త్ ప్లాటూన్లోనే ఇతను పనిచేశారు. సో ఇతను ముఖ్యమైన రెండు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు కూడా ఇతను ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారు. సో ఒకటి ట్వంటీ ట్వంటీ త్రీలో ఈ Kunderu forest area Jagargunda police station లిమిట్స్లో ఒక పెద్ద ఎన్కౌంటర్ జరిగింది. అక్కడ ఒక మన పోలీస్ పర్సనల్ సిక్స్ మెంబర్ మన తరపున నుంచి పోలీస్ తరపున పోలీస్ వాళ్ళు దాంట్లో షహీద్ అవడం జరిగింది. అండ్ ఎయిట్ మెంబర్స్ మావోయిస్ట్ కూడా చనిపోవడం జరిగింది దాంట్లో. సో అది పెద్దదే, దాంట్లోనే ఇతను ఇన్వాల్వ్ అయిపోయారు. అది కాకుండా మనకి Rekapalli just recent twenty twenty five జనవరిలో కూడా రేకపల్లిలో ఒక ఎన్కౌంటర్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అయిపోయింది. దాంట్లో కూడా ఒక మావోయిస్ట్ చనిపోవడం జరిగింది. బట్ అన్ఫార్చునేట్లీ మన ఇద్దరు కూడా ఇద్దరు పోలీస్ పర్సనల్ కూడా దాంట్లో షహీద్ అయిపోయారు. సో ఈ ఇతను పెద్ద పెద్ద ఇన్సిడెంట్లే జరగ ఇన్వాల్వ్ అయిపోయారు. జస్ట్ ఇతనికి age eighteen years as of now, but ఇతను ట్వంటీ ట్వంటీ టూలో పార్టీ జాయిన్ అయిపోయారు. సో మీరు చూడొచ్చు దీంట్లో వాళ్ళ జస్ట్ చిన్న చిన్న పిల్లలని చిల్ పిల్లల్ని తీసుకొని అమాయకంగా ఉంటారు, ఇన్నోసెంట్గా ఉంటారు చాలా. సో వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని తీసుకువెళ్ళి వాళ్ళకి మైండ్ వాష్ చేసుకొని మన మావోయిస్ట్ ఐడియాలజీ ఏదైనా ఒక ఐడియాలజీ ఉందో అది పెట్టేసి ఇలాంటి పెద్ద పెద్ద ఎన్కౌంటర్లు అన్నెసరీగా మన సమాజంకి మారకంగా వాళ్ళు యూజ్ చేస్తున్నారు. సో బట్ ఇప్పుడు ఈ మావోయిస్ట్ ఐడియాలజీ అన్నది ఏదైతే ఉందో మనకి దాని అగెయిన్స్ట్గానే ట్రైబల్కి ఇది చాలా డిస్క్రిమినేషన్ చేస్తున్నారు కాబట్టి సో ఈ మావోయిస్ట్ ఐడియాలజీని వదిలేసి మన యూత్స్ ఏదైతే ఉన్నారో మావోయిస్ట్ వాళ్ళు బయట వచ్చేసి పోలీస్ దగ్గర సరెండర్ అవుతున్నారు ఇప్పుడు. సో ఇది కాకుండా కూడా మన గవర్నమెంట్ తరపున నుంచి మంచి మంచి ప్రోగ్రామ్ కూడా పెడుతున్నారు. మన సైడ్ నుంచి కూడా మన ఏఎస్ఆర్ జిల్లా నుంచి పరివర్తన ప్రోగ్రాము, స్ఫూర్తి ప్రోగ్రాము, ఈ పోలీస్ యూత్స్ ఏదైతే ఉన్నారో ఈ ట్రైబల్ ఏరియా యూత్స్ వాళ్ళకి పోలీస్ కానిస్టేబుల్ ట్రైనింగ్, చిన్న చిన్న ఈ ప్రోడక్ట్ రెడీ చేయడానికి ఎలాంటి ప్రోగ్రామ్ పెడుతున్నాము. అండ్ బయట నుంచి కంపెనీస్, కార్పొరేట్ కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళు కూడా వాళ్ళ కంపెనీలు రిజర్వేషన్ పెట్టేసి మన ట్రైబల్ ఏరియా నుంచి యూత్స్ని రిక్రూట్మెంట్ చేసుకున్నారు. దానికి కూడా మన పోలీస్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. అండ్ అది కాకుండా మన ఆంధ్రప్రదేశ్ది సరెండర్ పాలసీ ఏదైతే ఉందో చాలా మంచిగా జరుగుతుంది కాబట్టి అందరూ ఇప్పుడు మావోయిస్ట్ కూడా మన దగ్గర చాలామంది వచ్చేసి సరెండర్ అవుతున్నారు. సో ఇవి అన్నీ పాయింట్స్ కన్సిడర్ చేసుకుని ఈరోజు మనకి ఏదైతే మావోయిస్ట్ ఉన్నారో వాళ్ళు మన దగ్గర వచ్చి సరెండర్ అవుతున్నారు. అండ్ మన ఈ తరపున నుంచినే అందరికీ కూడా ఇంకా మావోయిస్ట్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏం చేస్తున్నాము? రిక్వెస్ట్ చేస్తున్నాము వాళ్ళ దగ్గర మన దగ్గర వచ్చేసి సరెండర్ అవ్వాలని. అండ్ ఇది మన మావోయిస్ట్ ఎవరైతే ఉన్నారో మన డెవలప్మెంట్కి అగేన్స్ట్గా ఎవరైతే ఉన్నారో అది వదిలేసి మన దగ్గర వచ్చేసి ఈ మావోయిస్ట్ కోసం పని చేయాలని మన అందరికీ కూడా మావోయిస్ట్కి కూడా కోరుకుంటున్నాము. సో ఈ ఇతన ఈ మడకం హిడ్మా ఏదైతే ఉన్నారో ఇతను పార్టీ మెంబర్ కాబట్టి ఇతని మీద వన్ ల్యాక్ రివార్డు ఉంటుంది. సో మనం అది గవర్నమెంట్ కూడా లెటర్ పెడతాము అండ్ గవర్నమెంట్ కూడా అది అతనికి వచ్చేలాగా మనం చూసుకుంటాము. సో thank you. And అతనికి కూడా మనం ఈ మడకం హిడ్మా ఎవరైతే ఉన్నారో మన తరపు నుంచి, మన డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి అతనికి కూడా మనం మెయిన్ స్ట్రీమ్ సొసైటీకి వచ్చినందుకు, ఈ డెవలప్మెంట్ కోసం పనిచేయడానికి వచ్చినందుకు మనము కూడా అతనికి శుభాకాంక్షలు చెప్తాము. And thank you.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.